ప్రొడ్యూసర్ నాగవంశి చెబుతున్నట్టు కింగ్డమ్ సినిమాతో విజయ్ దేవరకొండ కంబ్యాక్ ఇచ్చాడా? ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసినట్టు మరోసారి అర్జున్ రెడ్డి మేనియాను రిపీట్ చేశాడా? విజయ్ తనకు తానే స్టేట్మెంట్ ఇచ్చినట్టు తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి సాక్షిగా ఈ సినిమా రిజల్ట్తో సానా పెద్దోడైపోయాడా అంటే యునానిమస్గా అవుననే ఆన్సర్ వస్తుంది బాక్స్ ఆఫీస్ రిపోర్ట్ నుంచి. ఆ రిపోర్ట్లోని డే వన్ దిమ్మదిరిగే కలెక్షన్స్ నుంచి. వరుస ఫ్లాపుల్లో ఉన్న విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో చాలా కష్టపడి మనసు పెట్టి చేసిన సినిమా కింగ్డమ్. ఎన్నో అంచనాల మధ్య పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయిన ఈ cinema at present box office దగ్గర పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. సెకండ్ హాఫ్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పటికీ కలెక్షన్స్ ఓపెనింగ్స్ మాత్రం సూపర్గా ఉన్నాయంటూ సక్సెస్ మీట్లో చెప్పిన ప్రొడ్యూసర్ నాగవంశీ మాటలు ఓ పక్క నెట్టింటా వైరల్ అవుతున్న క్రమంలోనే కింగ్డమ్ మేకర్స్ నుంచి అఫీషియల్గా కలెక్షన్స్ అప్డేట్ బయటికి వచ్చింది. నాన్ హాలిడే అంటే జూలై ముప్పై ఒకటి గురువారం కింగ్డమ్ సినిమా రిలీజ్ అయినప్పటికీ వరల్డ్ వైడ్ దాదాపు ముప్పై తొమ్మిది క్రోర్ గ్రాస్ వసూలు చేసినట్టు అఫీషియల్గా డిక్లేర్ చేసింది ఈ మూవీ టీం. అంతేకాదు, క్రౌన్ పెట్టుకొని కూర్చున్న విజయ్ దేవరకొండ స్పెషల్ కింగ్డమ్ పోస్టర్ను రిలీజ్ చేసింది సోషల్ మీడియాలో. అయితే ఇప్పుడు ఈ కలెక్షన్స్ ఫిగర్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతోంది. విజయ్ దేవరకొండ కెరీర్లోనే ఇప్పటి వరకు ఈ రేంజ్ ఓపెనింగ్స్ మరే సినిమాకు లేకపోవడంతో విజయ్ కెరీర్లోనే the best opening సాధించిన సినిమాగా కింగ్డమ్ మూవీ హిస్టరీకి ఎక్కింది. అంతేకాదు, ఇదే జోరును ఈ సండే వరకు సస్టైన్ చేస్తే కింగ్డమ్ యాభై కోట్ల క్రాస్ చేయడం పక్కా అనే కామెంట్ కూడా ఇప్పుడు ఫిలిం అనలిస్టుల నుంచి వస్తోంది.